ఈరోజు సీతాఫలం పండు గురించి ఒక మంచి టిప్ అయితే చెప్తానండి. సీతాఫలం పండు తీసుకునేటప్పుడు ఇలా కళ్ళు పెద్ద పెద్దగా ఉండేటివి తీసుకుంటే బాగా జ్యూస్ వస్తుంది. తర్వాత దాన్ని తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. పండు ఎలా ఒలవాలంటే చూడండి, పండుని ఎప్పుడే కానీ మనం సీతాఫలం పండును ఒలిచేటప్పుడు ఇలా ప్రెస్ చేస్తూ తుంచినట్టు అనేసి తీయాలండి. ఇలా లాగినట్టు, ఇలా చూడండి, ఇలా లాగినట్టు తీసినామంటే లోపల విత్తనంతో సహా వస్తుంది. అలా కాకుండా మనం పైన తొక్క ఒకటి తీసేయాలన్నా, పిల్లలు తినడానికి తీసేయాలన్నా ఇలా తుంచినట్టు అన్నామంటే పైన తొక్క మాత్రమే వస్తుంది, లోపలిది గుజ్జు అనేది రాదనమాట. ఇలా చేసి కనుక మనము ఇలా అంతా మొత్తం నీట్గా తీసేసుకోవాలి. ఇలా చేస్తే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా పిల్లల్ని తినమంటే ఈ పండు తినమంటే చాలా సతాయిస్తారు, ఎందుకంటే ఇది ఒలుచుకోవడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి. అందుకని మనం ఇలా ఈజీగా ఒలిచి చేసినామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. సీతాఫలం పండు హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అందుకోసం అనేసి ఇలా మొత్తం అయితే ఒలిచేసేయండి. తర్వాత కింద ఉంటుంది కదా, ఈ కింద కొద్దిగా అయితే అలానే వదిలేసేయండి. అలానే వదలడం వల్ల చూడండి పండు పండు అలానే ఉంది. ఇప్పుడు దీన్ని ఒక కప్పులో పెట్టుకొని ఒక స్పూన్ ఇచ్చేసినామంటే పిల్లలు నీట్గా తినేస్తారు, ఏ ఇబ్బంది లేకుండా తినేస్తారు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you for watching.